కిట్స్ వరంగల్ క్యాంపస్లోని ఇండోర్ స్టేడియంలో బాలురు, బాలికలు, పురుషులు మరియు మహిళలకు వరంగల్ జిల్లా బ్యాడ్మింటన్ టోర్నమెంట్ 2025 ఘనంగా ప్రారంభం. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న kits Warangal principal professor K Ashoka Reddy మాట్లాడుతూ బ్యాడ్మింటన్ ఒక డైనమిక్ మరియు ఆరోగ్యకరమైన క్రీడ అని అన్నారు. ఇది కొన్ని నొప్పిలేని నియమాలతో కూడిన అత్యంత ప్రేరణాత్మక మరియు ఉత్సాహభరితమైన ఆట. బ్యాడ్మింటన్ ఆట గుండె కండరాలను బలపరుస్తుందని, రక్త ప్రసరణను మెరుగుపరుస్తుందని మరియు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుందని మరియు యువతలో గుండెపోటు ప్రమాదాన్ని తగ్గిస్తుందని, ఆటలలో పాల్గొనటం చాలా ముఖ్యం కానీ ఓడిపోవటం లేదా గెలవటం ముఖ్యం కాదు అని, ఆటలు మరియు క్రీడలు వ్యూహాత్మకంగా కలిసి ఉంటాయని, విద్యార్థులు తమ చదువు సమయంలో గణనీయంగా ప్రయోజనం పొందుతారు అని, అవి దృష్టి, సమస్య పరిష్కార నైపుణ్యాలు మరియు జట్టు కృషిని మెరుగుపరచడం ద్వారా అభ్యాసం, గెలిచే సామర్థ్యాలు మరియు నైపుణ్యాలను మరియు విద్యా పనితీరును మెరుగుపరుస్తాయని అన్నారు. ఆటలు మరియు క్రీడలు వినోదాన్ని అందిస్తాయని, ఒత్తిడిని నిర్మూలిస్తాయని మరియు కొత్త భావనలను నేర్చుకోవటానికి మరియు అన్వేషించటానికి ఆకర్షణీయమైన మార్గాన్ని అందిస్తాయని వారన్నారు. చివరికి చక్కటి విద్యకు దోహదపడతాయని ఆయన సగర్వంగా తెలిపి ముగించారు. ఈ సందర్భంగా వైస్ ప్రెసిడెంట్ బ్యాట్ డబ్ల్యుడిబిఎ జనరల్ సెక్రటరీ మరియు administrative officer kits Warangal professor P Ramesh Reddy మాట్లాడుతూ సైప్రస్ జూనియర్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్ 2025లో శౌర్య కిరణ్ రజత పతకం గెలుచుకున్నందుకు మరియు కీర్తి మంచాల ఆసియా జూనియర్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ మరియు ప్రపంచ జూనియర్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్లకు ఎంపికయ్యారని అన్నారు. ఈ కార్యక్రమంలో డబ్ల్యుడిబిఏ కోశాధికారి D Nagakishan, WDBA vice president doctor N Mohan Rao, kits Warangal physical education విభాగాధిపతి doctor M Srinivas Reddy, G Kishore, Bhaskar, Krishnaveni, M Shailaja, chemistry associate professor doctor D Prabhakarachari, 210 మంది క్రీడాకారులు మరియు వారి తల్లిదండ్రులు, అధ్యాపకులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.